హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి వరి పంటలో కావచ్చు, పత్తి పంటలో కావచ్చు, అదేవిధంగా మిరప పంటలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే క్లియర్గా వివరిస్తామండి. సో ఈరోజు మనము వరిలో మనం లాస్ట్ ప్రీవియస్ ఒక 14 డేస్ బ్యాక్ మనమైతే ఒక గులక అయితే వేసుకోవడం జరిగింది. మీరు ఒకసారి మన ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి అయితే చూసుకోవచ్చు. సో అది phyromg అనే గులకనైతే వేసుకోవడం జరిగింది యూరియా తోటి మొదటి కాంప్లెక్స్ కింద. సో అప్పుడు మనం వేసినటువంటి దానికి ఇప్పుడు రిజల్ట్ ఏ విధంగా ఉంది అన్న దాన్ని అయితే మనం ఒకసారి అయితే పరీక్షిద్దామండి. సో నాకైతే రిజల్ట్ అయితే చాలా బెటర్గానే అనిపించిందండి. సో మీరు కూడా చూడండి, మీ కళ్ళతో మీరు చూసి దానికి అయితే నమ్మొచ్చండి. సో phyromg గులకలు ఇనేరా కంపెనీ వాళ్ళది. సో వాడుకోదగ్గటువంటి గులకలండి. సో చాలా బ్రహ్మాండంగా నాకైతే గంటలైతే ఇచ్చింది. సో నేను ఒక్కొక్క పిలకలు అంటే నాకు నారు సరిపోదని చెప్పేసి నేను ఒక్కొక్క పుల్లనే వేశానండి. సో ఇప్పుడు మీరు ఒకసారి చూడండి ఏ విధంగా గంట వచ్చిందో. మీరు అప్పుడు కూడా చూసే ఉంటారు నా వీడియో, ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఎలా ఉన్నాయి ఒకటి రెండు పుల్లలు, ఇప్పుడు ఏ విధంగా ఉందనేది కూడా మీరు ఒకసారి చూడండి. సో మంచి పిలకలు అయితే వచ్చాయండి. సో ఇప్పటికి మనము ఎగ్జాక్ట్గా గులక వేసిన తర్వాత ఆ ఎగ్జాక్ట్గా 10 డేస్కి మనమైతే మన పైన కలుపు మందు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది, ఓరియన్ గోల్డ్ అని చెప్పేసి. సో అది నేను చేద్దాం అనుకున్న వీడియో కుదరలేదు. సో నామినీ గోల్డ్ ఎవరైనా కామన్, నేనైతే ఓరియన్ గోల్డ్ ఇండో గల్ఫ్ వాళ్ళదైతే స్ప్రే చేశానండి. సో అది చేసి ఇవాళకి 5 రోజులు. సో కాబట్టి కొంచెం లైట్గా కొంచెం ఎరుపు అనేది ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ గంట శాతం ఎంత వచ్చిందో మీరు ఒకసారి మీ కళ్ళతో మీరైతే చూడండి. నాకైతే బెటర్ రిజల్ట్ అనిపించిందండి. మీరు కూడా చూసి మీ యొక్క అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలుపొచ్చండి. ఇంకా ఏ విధమైనటువంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలుపొచ్చు. సో ఒకసారి మీరైతే క్లియర్గా చూడండి గంట ఏ విధంగా వచ్చిందో. సో ఒక్కసారి చూడండి అండి. సో ఇదండి మనం పొలం కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇక్కడ మొత్తం 2.5 నుంచి 3 ఎకరాల దగ్గర పాటులో ఉంటుందండి. సో చూడండి ఏ విధంగా వచ్చిందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. పిలకలు ఏ విధంగా వచ్చాయో కూడా మీరు అబ్జర్వ్ అయితే చేయొచ్చు. మీరు చూడండి ఎంతలా పిలకలు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. సో ఇది ఒక్క నేను పెట్టి మహా అయితే ఒకటి లేదా రెండు పూసలు మాత్రమే పెట్టింది. సో ఇది 18 వరకు 20 వరకు వచ్చిందండి చూడండి మీరు. సో ఇంకా మనం ఇంకొకసారి ఇక్కడ కూడా క్యాలిక్యులేషన్ చేద్దాము. సో ఇది కూడా క్యాలిక్యులేషన్ చేద్దాము ఒకసారి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 9 20 21 22 23 24 25 26. సో ఈ విధంగా పిలకలైతే రావడం జరిగిందండి. సో చాలా బ్రహ్మాండమైనటువంటి పిలకలైతే రావడం జరిగింది. సో phyromg ఇనేరా కంపెనీ వాళ్ళది phyromg అనే ప్రోడక్ట్ అయితే నేను యూజ్ చేశానండి. ఎకరాకు ఒక ప్యాకెట్ అనేది వేసుకున్నాను. సో 2 ప్యాకెట్ల వరకు కూడా వాళ్ళు వేసుకోవచ్చు అని అయితే చెప్పారు, కానీ నేను ఒక ప్యాకెటే వేసుకున్నాను. సో మార్కెట్లో మనకు 700 నుంచి 750 రూపాయలకు ఉంది. సో మీరు ఒకసారి అబ్జర్వ్ అయితే చేయండి.
మీకు దొరికితే కనుక అట్లా ఖచ్చితంగా ఇది వాడుకోండి, phyromg. సో మీరు చూసుకున్నట్లయితే మంచి పిలక శాతం ఉందండి. సో ఒకసారి కౌంట్ చేసుకుందాము, చూసుకోండి మళ్ళీ ఒకసారి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. సో 30 పిలకలు అనేవి రావడం జరిగిందండి. సో నేను పెట్టుకున్నటువంటి పూసలు కనుక చూసుకుంటే మహా అయితే 1 లేదా 2 లేదా 3 అండి. అంతకంటే ఎక్కువ అయితే మనమైతే పూసలు పెట్టుకోలేదు. సో అంతే పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఈ విధంగా మనకు దగ్గర దగ్గర 30, 25 పిలకలు అయితే ఉన్నాయి. సో దీనికి కారణం అయితే చెప్పుకున్నట్లయితే phyromg అని అయితే చెప్పుకోవచ్చండి. సో దీన్ని తోట దుక్కిలో కూడా వాడుకోవచ్చు. తోట దుక్కిలో కనుక వాడుకున్నట్లయితే మంచి పిలక శాతం అంటే సైడ్ బ్రాంచెస్ అనేవి బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. సో ఇది ఒక మైకోరైజల్ బ్యాక్టీరియా అండి. దీని గురించి నేను క్లియర్ వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు చెప్తాను. సో ఇది చూసుకున్నట్లయితే మనకు గంట శాతానికైతే చాలా బ్రహ్మాండంగా పనిచేసింది అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. మంచి పిలక శాతాన్ని అయితే నాకైతే ఇచ్చిందండి. నేను దీంట్లో అయితే దీనికైతే నేనైతే సాటిస్ఫాక్షన్ అండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గటువంటి వెరైటీ అని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సో ఎందుకంటే నేను పెట్టింది 1-2 పూసలు మాత్రమే, ఎందుకంటే నారు సరిపోదని చెప్పేసి 1 లేదా 2 పూసలు మాత్రమే పెట్టాను. సో బ్రహ్మాండంగా అంటే చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్రతి రైతు అయితే వాడుకోవచ్చండి, ప్రత్యేకంగా ఖచ్చితంగా అయితే 100% వాడుకోండి. సో ఇక్కడ పక్కన అయితే మనమైతే తోట పెట్టుకుంటున్నాం. ఇది తోట అండి, మన తోట దుక్కి. సో మీకు పక్కనే కనబడుతుంది. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి friends. Thank you friends, thank you so much for watching. ఇంకా మంచి మంచి అప్డేట్స్ అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను.